హోమియోపతిలో చనిపోయే మనిషిని బ్రతికిస్తారా? నిజమేనా? చాలామంది డాక్టర్స్ సవాల్ చేస్తున్నారు, ఇది నిజమేనా?
రైట్ రైట్. <laughs> చనిపోయే మనిషిని బతికియడము అనేది అంటే చనిపోయిన తర్వాత బతికియడం అంటున్నారా? సీరియస్ ఇల్నెస్ కేసులో ఉన్నప్పుడు బతికియడం, రైట్ రైట్
చాలా సివియర్గా ఉన్న వ్యక్తి, ఇంకా చనిపోతాడు అనుకున్న వ్యక్తిని కూడా హోమియోపతి డాక్టర్స్ బతికిచ్చామని చెప్తున్నారు.
రైట్ రైట్ రైట్. అది డెఫినెట్గా ఉంది. సో చాలా కేసులు అలా జరిగాయి. ఎందుకంటే ఒక పర్సను చనిపోతున్నాడు అంటే కొన్ని వేల రీజన్స్ ఉంటాయి.
అవును
కొన్ని మనము రివర్స్ చేయగలం, కొన్ని రివర్స్ చేయలేం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి చనిపోతున్న యాక్సిడెంట్ అయింది, అప్పర్ బాడీ కట్ అయిపోయింది, అప్పుడు హోమియోపతి మెడిసిన్ ఇస్తే పని చేయదు.
అవును. ఓకే
రైట్. సర్టెన్ కండిషన్స్ ఉంటాయి. సర్టెన్ కండిషన్స్లో మనము అలోపతి తీసుకోండి, ఆయుర్వేద తీసుకోండి, యునానీ తీసుకోండి, సిద్ధ తీసుకోండి, హోమియోపతి తీసుకోండి, ప్రతి ఒక్క మెడిసిన్, ప్రతి ఒక్క సిస్టమ్ ఆఫ్ మెడిసిన్కి అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి.
okay
అట్లనే హోమియోపతిలో కూడా అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్.
okay
కొన్ని కండిషన్స్లో టర్మినల్ ఇల్నెస్లో ఎక్కడైతే వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో అసలు దీనికి ట్రీట్మెంట్ లేదో ఆ టైంలో హోమియోపతి ఇచ్చినప్పుడు డెత్ వరకు వెళ్ళిన కేసులు కూడా రికవర్ అయినవి చాలా ఉన్నాయి. హోమియోపతి ఎమర్జెన్సీస్లో కూడా పనిచేస్తుంది, బట్ not all emergencies. నేనేమంటానంటే ఎమర్జెన్సీ కండిషన్స్లో హోమియోపతి రెండే రెండు రకాలుగా యూజ్ చేయాలి.
okay
ఒకటేంటంటే ఇంకా వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో మందులు లేవు, యూజ్ homeopati.
okay
లేకపోతే హోమియోపతిని సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా, ఒక పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చింది ఎమర్జెన్సీ, నువ్వు రెగ్యులర్గా ఏం మెడిసిన్స్ తీసుకుంటావు అవన్నీ దాంతోపాటు బ్యాకప్గా హోమియోపతి వాడు. సో either అక్కడ లేని, అక్కడ ఇంకా ట్రీట్మెంట్ లేదు, హోమియోపతి వాడు.
okay
లేకపోతే అది వాడుతూ దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి, అలోపతికి ఇంపార్టెన్స్ ఇచ్చి, లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, లేకపోతే హార్ట్ అటాక్ వచ్చింది, అలోపతికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అప్పుడు దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి దాంతోపాటు వాడు. సో ఈ రెండు కండిషన్స్లో హోమియోపతి వాడచ్చు.
okay
బట్ మీరు చెప్పినట్లు కొన్ని కొన్ని సందర్భాల్లో అలోపతి కంటే బాగా పనిచేసి డెత్ బెడ్ పైన ఉన్న పేషెంట్ని కూడా రికవర్ చేసిన కేసెస్ చాలా ఉన్నాయి.
ఓకే. అలోపతి, ఆయుర్వేదిక్, హోమియోపతి ఈ మూడిట్లో ఏది బెస్ట్?
ఇది బెస్ట్, అది వర్స్ట్ అని కాదండి. సో మీరు ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ తీసుకున్నా ప్రపంచంలో, ఆయుర్వేద తీసుకోండి, యునాని తీసుకోండి, సిద్ధ తీసుకోండి, న్యాచురోపతి తీసుకోండి, ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అన్నా తీసుకోండి, ప్రతి ఒక్క దానికి అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి.
Okay
మనకు ఐడియా ఉండాలి. సో నాకు హోమియోపతి గురించి తెలుసు, అలోపతి గురించి తెలుసు, ఆయుర్వేద గురించి కొద్దో గొప్ప అంటే అంత తెలియదు. మేబీ అక్కడ 100% ఉంటే 1% తెలుస్తుంది అనమాట మనకని.
okay
ఏ టైంలో ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ యూజ్ చేయాలనేది చాలా ఇంపార్టెంట్. సో అది తెలుసుకొని యూజ్ చేయాలి తప్పితే ప్రతి ఒక్క దానికి అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అలోపతి మనము డిసీజెస్ తీసుకున్నప్పుడు మెయిన్గా డిసీజెస్ని 3 కేటగిరీస్లో చేస్తామన్నమాట. మెయిన్ కేటగిరీస్ వచ్చి అక్యూట్ డిసీజెస్, క్రానిక్ డిసీజెస్ అంటారు.
ఓకే
అక్యూట్ డిసీజెస్ అంటే సడన్గా వస్తాయి, ఈదర్ పేషెంట్ రికవర్ అవుతాడు లేదంటే డెత్ అవుతాడు అనమాట.
ఓకే
విత్ ఇన్ 1 వీక్లో జరిగిపోతాయి ఈవెంట్స్ అన్నీ. క్రానిక్ డిసీజ్ అంటే దీర్ఘకాలిక రోగం, నెలలు నెల, సంవత్సరాలు సంవత్సరాలు.
ప్రతి ఒక్క క్రానిక్ డిసీజ్కి homeopathy is the best.
Okay.
ఒకటో రెండో తప్పితే. ఓకే, అక్యూట్ కేసెస్కి వచ్చామనుకోండి, అక్యూట్ కేసెస్లో మళ్ళీ రెండు ఉంటాయి, acute emergencies, acute non emergencies.
Okay.
Acute emergency అంటే ఏంటంటే ఎమర్జెన్సీగా పేషెంట్ని హాస్పిటల్ తీసుకుని పోయి ట్రీట్ చేయాలి. For example heart attack, brain stroke, ఇవన్నీ అక్యూట్ ఎమర్జెన్సీస్. దీనికి అలోపతిని ఫ్రంట్లో పెట్టాలి, హోమియోపతిని బ్యాక్ ఎండ్లో తీసుకోవాలి.
Okay.
Acute non emergencies, కడుపు నొప్పి వచ్చింది, సివియర్ కడుపు నొప్పి, దాంట్లో హోమియోపతి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట.
ఓకే.
సో హోమియోపతిలో ఏదైనా రీసెర్చ్ చేయాల్సిన ప్లేస్ ఉంది అంటే అక్యూట్ ఎమర్జెన్సీస్లో ఇంకా కొంచెం రీసెర్చ్ చేయాల్సిన ఉంది. సో అది కూడా జరిగితే homeopathy will be top. But as of now ఏంటంటే ప్రతి ఒక్క సిస్టమ్ ఆఫ్ మెడిసిన్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ప్రజలకి ఏమి ఉండాలి అంటే అది అలోపతినా, హోమియోపతినా, ఆయుర్వేదనా, యునానీనా, వాళ్ళ కండిషన్కి బెస్ట్ ఏ మెడిసిన్ అనేది మన మెడికల్ సిస్టమ్ అనేది ఆ విధంగా డెవలప్ కావాలి తప్పితే సో ఇలా కాంపిటీషన్ అనేది ఉండకూడదు అనమాట.
Fidicus Homeopathy.